అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే సిక్స్ జేవిఆర్ వారి జాతిరత్నాలు ధరించండి.
హలో అండి, అందరికీ నమస్కారం. నేను మీ కట్టా కార్తీక్. ఆంధ్రప్రదేశ్ లిక్కర్ స్కామ్లో కీలక నిందితుడైనటువంటి వెంకటేష్ నాయుడుకి సంబంధించినటువంటి కొన్ని వీడియోలు, ఫోటోలు బాగా వైరల్గా మారాయి. ఒకటి డబ్బు కట్ట లెక్కేస్తున్నటువంటి వీడియో, ఒక స్పెషల్ చార్టర్ ఫ్లైట్లో ప్రముఖ హీరోయిన్ అయినటువంటి తమన్నాతో దిగిన ఫోటో. మూడు, అతను ఎయిర్పోర్ట్లో ఫ్లైట్ దిగ్గానే ఒక వివిఐపిని రిసీవ్ చేసుకున్నట్టు రిసీవ్ చేసుకున్న తీరు, ఎర్రబొగ్గున్న కార్లు అందులోను. ఈ వీడియోలు, ఫోటోలు బాగా వైరల్గా మారాయి. ఈ ఫోటోలు, వీడియోలు ఎప్పుడైతే వైరల్గా మారాయో వైసీపీ చాలా డిఫెన్స్లో పడిపోయింది. ఎందుకంటే వెంకటేష్ నాయుడు చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి అనుచరుడని, చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి తరపున ఒంగోలులో నామినేషన్ వేసిన వ్యక్తి అని, ఇతను అరెస్ట్ అయింది కూడా చెవిరెడ్డి భాస్కర్ రెడ్డితో కలిసే, చెవిరెడ్డి భాస్కర్ రెడ్డితో కలిసి కొలంబో వెళ్తూ ఉంటే ఎయిర్పోర్ట్ అధికారులు, ఇమిగ్రేషన్ అధికారులు వీళ్ళని అడ్డుకున్నారు, వీళ్ళని అరెస్ట్ చేశారు, తర్వాత సిట్ అధికారులు పోయి వీళ్ళని పట్టకొచ్చారు అనే విషయం బయట సమాజానికి తెలుస్తుంది, చర్చనీయాంశంగా మారుతుందని వెన్నే వైసీపీ వెంకటేశ్వర నాయుడుకి సంబంధించిన ఇంకొన్ని ఫోటోలు వైరల్ చేసింది. అంటే అతను chandrababu నాయుడుతో దిగిన ఫోటోలు, అతను కొంతమంది టీడీపీకి సంబంధించిన ఎంపీలతోటి, కేంద్ర మంత్రులతోటి దిగిన ఫోటోలు, ఇలా కొన్నింటిని వైరల్ చేసే ప్రయత్నం చేసింది. సరే, వైసీపీ కేవలం ఫోటోలు మాత్రం వైరల్ చేయగలిగింది. కానీ అప్పటికే వెంకటేశ్వర నాయుడుకి సంబంధించిన విషయాలు మొత్తం సమాజంలో చర్చనీయాంశమైనవి. అంటే వెంకటేశ్వర నాయుడు ఎవరు? ఒక చిన్నపాటి ఈవెంట్ చేసుకునేటువంటి వ్యక్తి. కర్నూలు, నంద్యాల, Hyderabad, Hyderabad పబ్బుల్లో ఒక చిన్నపాటి ఈవెంట్ చేసుకునే వ్యక్తి అని, జూనియర్ ఆర్టిస్టులు మెయింటైన్ చేసేవాడని. అలాంటి వ్యక్తి రెండు వేల పదకొండులో చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి పరిచయం ఏర్పడిన తర్వాత ఒక్కసారిగా అతని లైఫే మారిపోయిందనే విషయం బయటకు వచ్చింది. ఎందుకంటే ఒక చార్టర్ ఫ్లైట్లో ఒక పెద్ద హీరోయిన్తో దిగిన ఫోటో బయటకు వచ్చిన తర్వాత అతని లైఫ్ స్టైల్ ఏంటి అనేది ప్రజలు మొత్తం చర్చించుకున్నారు. ఇది లిక్కర్ స్కామ్లో డబ్బులు కట్టలతో వీడియో కూడా వచ్చిన తర్వాత ఓహో, ఈ డబ్బుల వల్ల ఇతను ఎంజాయ్ ఎంజాయ్ చేయగలిగాడు, లిక్కర్ స్కామ్లో ఇతను కీలకమైన వ్యక్తి అనేది ప్రజలందరూ మాట్లాడుకున్నారు. ఇప్పుడు ప్రజలందరి చర్చని ఆపటం కోసం వెంకటేశ్వర నాయుడు భార్య రంగంలో దిగారు. ఆమె కోర్టులో పిటిషన్ దాఖలు చేశారు. ఆమె దాఖలు చేసిన పిటిషన్ ఏంటంటే, వెంకటేష్ నాయుడు పర్సనల్ మొబైల్లో ఉండేటువంటి వీడియోలు బయటకు ఎలా వస్తున్నాయి, వెంకటేష్ నాయుడు మొబైల్లో ఉండేటువంటి ఫోటోలు బయటకు ఎలా వస్తున్నాయి, కాబట్టి ఆ ఫోటోలు వీడియోలు బయటికి రాకుండా ఆపాలి, దానివల్ల మీడియా ట్రయల్స్ జరుగుతూ ఉన్నాయి, మీడియాలో నా భర్త పర్సనల్ జీవితం మొత్తం చర్చకు వస్తూ ఉంది అనేది ఆమె కోర్టులో పిటిషన్ వేసుకున్నారు. సరే, ఆమెకి వేసుకునేటువంటి హక్కు ఉంది, వేసుకోవచ్చు. కానీ అమ్మ, ఆమె ఒక విషయాన్ని మనం అడగాలి యాక్చువల్గా, ఎందుకంటే వెంకటేష్ నాయుడు ఒంగోలు లోక్సభ స్థానంలో చెవిరెడ్డి భాస్కర్ రెడ్డికి ఒక అనుబంధ నామినేషన్ వేశాడు, డమ్మీ నామినేషన్ అంటారు. ఆ డమ్మీ నామినేషన్లో సంవత్సరానికి వెంకటేష్ నాయుడు ఆదాయం నాలుగు లక్షల తొంభై ఐదు వేలు, అంటే ఐదు లక్షలు కూడా కాదు, ఐదు లక్షల ఆదాయం కూడా లేని, ఎందుకంటే ఇవాళ ఐదు లక్షల ఆదాయం లేని వాళ్ళు ఎవరు ఉండరు. ఒక ఆఫీస్ బాయ్ ఆదాయం కూడా ఐదు లక్షలు ఉంటుంది. కానీ ఐదు లక్షల ఆదాయం కూడా లేని వెంకటేష్ నాయుడు ఒక చార్టర్ ఫ్లైట్లో ఎట్ట తిరగలిగాడు? ఒక పెద్ద హీరోయిన్తో ఫోటోలు స్పెషల్ ఫ్లైట్లో సింగిల్గా ఎలా దిగ్గలిగాడు? తర్వాత కోట్ల కోట్ల డబ్బులు లెక్క పెడుతూ వీడియోతో ఎలా దొరకగలిగాడు? చెవిరెడ్డి భాస్కర్ రెడ్డితో కలిసి ఫ్లైట్ ఎక్కే స్థాయికి ఎలా ఎదిగాడు? తర్వాత అతను ఫ్లైట్ దిగితే ఒక ఐదు లక్షల ఎంప్లాయీకి ఒక ఎర్ర బుగ్గ కారు వచ్చి వీవీఐపీ లాగా రిసీవ్ చేసుకోవటం ఏంటి? ఈ ప్రశ్నకి ఖచ్చితంగా సమాధానం కావాలిగా, ఈ చర్చ సమాధానం జరగాలిగా. ఎందుకంటే అతను లెక్కబెట్టిన డబ్బు కావచ్చు, అతను ఎంజాయ్ చేసిన డబ్బు డబ్బు కావచ్చు, అతను తిరిగిన చార్టర్ ఫ్లైట్ కావచ్చు, ఎవరి ఆ డబ్బులన్నీ? ఆంధ్రప్రదేశ్ ప్రజలు లిక్కర్ తాగి ఆరోగ్యాలు చెడగొట్టుకున్న డబ్బే కదా. తప్పుడు మద్యం తాగి డబ్బులు కట్టేసి, అంటే క్యాష్ అండ్ క్యారీ పద్ధతిలో డబ్బులు కట్టేసి అడగోలుగా మోసపోయినటువంటి దానికి సంబంధించిన డబ్బేగా. ఇక్కడ ప్రజల ప్రాణాలు పోయినాయి, ప్రజలకు సంబంధించిన లివర్లు కిడ్నీలు పోయినాయి ఆ నకిలీ సారా మద్యాన్ని తాగటం ఫలితంగా, ఆ కల్తీ ఆల్కహాల్ తాగటం ఫలితంగా. కానీ ఆ డబ్బులతో వీళ్ళు ఎలా ఎంజాయ్ చేశారో ఆ ప్రజలకు తెలవాలిగా. ఆ ప్రజలు తెలిస్తేనేగా రియలైజేషను, మన డబ్బుతో ఇలా చేశారా అని తెలవటానికి. అంటే ప్రజల్లో అవి చర్చనీయాంశం కాకూడదా? అవి వ్యక్తిగత సొమ్ము అయి ఉంటే ఎవరికి బాధ లేదు. కానీ అతని ఆదాయం ఐదు లక్షల కంటే తక్కువ, అతనే చెప్పాడు నామినేషన్ పత్రంలో. అతని డబ్బులతో అతను ఎంజాయ్ చేయలేదు అన్న విషయాన్ని అతను ఎన్నికల అఫిడవిటే చెప్తా ఉంది. మరి అతని డబ్బు కానప్పుడు, అతని డబ్బు కాని డబ్బుతో అతను ఎంజాయ్ చేసినప్పుడు, అది సమాజం డబ్బు అయినప్పుడు సమాజంలో చర్చ జరగాలిగా. ఇది బేసిక్గా అందరూ అడుగుతున్నటువంటి మాట. తర్వాత ఇంకొక విషయం కూడా ఇక్కడ కీలకంగా మాట్లాడుకోవాలి. తమన్నాతో దిగిన ఫోటో, ఇది కీలకంగా మాట్లాడుకోవాలి. తమన్నాతో దిగిన ఫోటోనే ఎందుకు బయటకు వచ్చింది అంటే, తమన్నా వైట్ అండ్ గోల్డ్ అనేటువంటి బంగారపు జ్యువెలరీ షాప్ మర్చెంట్కి వన్ ఆఫ్ the owner అట. వీళ్ళు నాలుగు వందల కోట్ల బంగారం కొన్నారు అని నారా లోకేష్ గారు ప్రెస్ మీట్లో చెప్పారు కదా ఆంధ్రప్రదేశ్ మంత్రి. ఆ నాలుగు వందల కోట్ల బంగారానికి తమన్నా బంగారు కంపెనీకి ఏమైనా సంబంధాలు ఉన్నాయా? లేదు అంటే తమన్నా తెలుగు రాష్ట్రాల్లో బయట సౌత్ ఇండియా మొత్తం కూడా మలబార్ గోల్డ్కి బ్రాండ్ అంబాసిడర్గా ఉన్నారు. ఆ మలబార్ గోల్డ్లో ఏమన్నా నాలుగు వందల కోట్ల బంగారంలో కొంత వాటా కొన్నారా?
ఇంకొక విషయం, రాజు కసిరెడ్డి, వెంకటేష్ నాయుడు ఇంకొంతమంది ఈ తమన్నాతో కలిసి సినిమా స్టోరీల కోసం సెట్టింగ్లు. ఎందుకంటే రాజు కసిరెడ్డి సినిమా నిర్మాత కూడా కదా, సినిమా కూడా తీశాడు కదా, నిఖిల్తో ఒక సినిమా తీశాడు కదా పాన్ ఇండియా మూవీ, సుమంత్తో ఇంకో సినిమా తీశాడు కదా. అలాగే ఏమన్నా తమన్నాతో సినిమా తీద్దాం అనుకున్నారా? లేదు తమన్నాకు సంబంధించిన బంగారు విషయాలు బంగారం విరివిగా కొన్నారా? బంగారాన్ని మళ్ళీ మార్చారా? ఈ విషయాలన్నీ చర్చకు రావాల్సిన అవసరం ఉంది కదా. ఎక్కడో ఒక లింక్ ఉంది, ఆ లింకుని ఛేదించే దానికోసం ఆ ఫోటో వైరల్ అయి ఉండొచ్చు. ఇది ఆంధ్రప్రదేశ్ లిక్కర్ స్కామ్ను చాలా దగ్గర నుంచి చూస్తున్న వాళ్ళు మాట్లాడుకునేటువంటి మాట. మరి ఈ ప్రశ్నలకి సమాధానం మూసేద్దామను, ఈ సమాధానాలకు వెతికితే మళ్ళీ ఎక్కడ జగన్మోహన్ రెడ్డి గారి దగ్గరికి ఈ లింక్ వెళ్తుందో అన్న ఒక భయము, మొత్తానికి ఈ చర్చను ఆఫ్ చేయడం కోసం ప్రయత్నాలు స్టార్ట్ అయ్యాయా అని అనుమానం కలుగుతూ ఉంది. మొత్తానికి వెంకటేష్ నాయుడు గారి భార్య ఆమె కోర్టును అప్రోచ్ అయ్యారు. కానీ ఒక్క విషయం మాత్రం వాస్తవం, వెంకటేష్ నాయుడుకి పర్సనల్ జీవితం, వాళ్ళ భార్య, పిల్లలు, ఇంకోటో వాళ్ళ నివాసము, వీళ్ళకి సంబంధించిన చర్చ ఎక్కడా జరగలే. వాళ్ళ వ్యక్తిగత ఫోటోలు ఎక్కడా చర్చకు రాలే. ఈ లిక్కర్ స్కామ్తో సంబంధం ఉన్నటువంటి వీడియోలో ఫోటోలు మాత్రమే వైరల్ అయ్యాయి. ఇప్పుడు తమన్నాతో చార్టర్ ఫ్లైట్లో అతను దిగిన ఫోటో అతని విలాసవంతమైన జీవితానికి అద్దం పట్టేటువంటి ఫోటో. తర్వాత అతను ఫ్లైట్ దిగ్గానే అతను రిసీవ్ చేసుకున్న తీరు, అతని వీవీఐపీ లైఫ్ స్టైల్కి, అంటే జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలనలో అతనికి అందినటువంటి వీవీఐపీ లైఫ్ స్టైల్కి ఒక నిదర్శనం. అతను Ktr కి సంబంధించి బర్త్డే యాడ్ ఒకటి ఒక నేషనల్ పేపర్లో ఇచ్చాడు. దాదాపు పది లక్షల పైన ఖర్చు అవుతుంది. ఆ ఫోటో కూడా పెద్ద వైరల్ అయింది. దానికి కారణం ఏంటి? సంవత్సరానికి ఐదు లక్షలు కూడా సంపాదించలేని ఒక వ్యక్తి పది లక్షలకు పైగా ఖర్చు పెట్టి ఒక నాయకుడికి బర్త్డే విషెస్ ఎలా చెప్పగలిగాడు? పేపర్ యాడ్ ఎలా ఇవ్వగలిగాడు? ప్రతి దాంట్లో కూడా వెతకగలిగితే లాజిక్ ఉంది. సమాజానికి అవసరమైనటువంటి మాటలు ఉన్నాయి, సమాజానికి సమాధానం చెప్పాల్సినటువంటి విషయాలు ఉన్నాయి. మరి వాళ్ళకి సంబంధించిన ఫ్యామిలీ ఫోటోలో, పిల్లల ఫోటోలో, వాళ్ళ అడ్రస్లో ఏమి వైరల్ కాల. సమాజానికి సమాధానం చెప్పాల్సిన వీడియోలు, ఫోటోలు మాత్రమే వైరల్ అయ్యాయి. మరి వాటికి సమాధానం దొరుకుతుందా లేదా చూడాలి. Thank you.